ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అన్ని రకాల బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి క్లోజ్, ఇలా చేయండి లేదంటే వెంటనే కొత్త రూల్స్ RBI అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులకు సంబంధించి సూచన జారీ చేసింది. అన్ని బ్యాంకులు తమ కస్టమర్ నుంచి కేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. తక్షణం కస్టమర్లు అందరూ కూడా తమ అకౌంట్లకు సంబంధించి కేవైసీ అప్డేట్ అయితే చేసుకోవాలన్నమాట. దేశంలో అన్ని ప్రభుత్వ ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించి ఏదైతే కస్టమర్ల అకౌంట్లకు సంబంధించి కేవైసీ అప్డేట్ ప్రక్రియ పూర్తి చేయాలని సూచన జారీ చేసింది. ఇందుకు సంబంధించి వాస్తవానికి మార్చి 31 గడువు తేదీ నిర్ణయించిన తర్వాత మరో 10 రోజులు పొడిగించిందనమాట. ప్రస్తుతం ఏప్రిల్ 10వ తేదీలోగా బ్యాంక్ కస్టమర్లు తమ అకౌంట్లకు సంబంధించినటువంటి ఈకేవైసీ అయితే పూర్తి చేయాలి. ఇక ఏప్రిల్ 10లోగా ఈకేవైసీ కనుక పూర్తి చేయకుంటే మీ అకౌంట్ అనేది క్లోజ్ కాగలదు. అందుగా ముందుగానే మీ బ్యాంకులకు సంప్రదించి ఆ తర్వాత మీ ఐడి కావచ్చు, address proof, recent passport size photo, Aadhaar card, mobile number వంటి వివరాలతో మీ బ్యాంక్ అకౌంట్లో అకౌంట్ ఉందో లేదో అక్కడికి వెళ్ళి ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి. ఒకవేళ అడ్రస్, ఆధార్ అన్నీ కూడా పక్కగా ఉంటే మీ బ్యాంక్ యాప్ ద్వారా కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. రిజిస్టర్డ్ ఏదైతే మెయిల్ ఐడి లేదా పాస్పోర్ట్ ద్వారా కూడా మీ అకౌంట్ ఉన్న బ్యాంక్ బ్రాంచ్కు ఏ కేవైసీకి సంబంధించిన అవసరమైనటువంటి పత్రాలను పంపి పూర్తిగా చేయవచ్చు అనట. ఏప్రిల్ 10 నాటికి మీ బ్యాంక్ అకౌంట్ కేవైసీ పూర్తి చేయకుంటే ఆ బ్యాంక్ అకౌంట్ తాత్కాలికంగా రద్దు అవుతుంది. అదే జరిగితే మీరు మీ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బు తీయలేరు, వేయలేరు. ఎప్పుడైతే కేవైసీ అప్డేట్ అవుతుందో అప్పుడే తిరిగి యాక్టివ్ అవుతుందన్నమాట. ఇక కేవైసీ అప్డేట్ అయిందో లేదో స్టేటస్ చెక్ ఆన్ అంటే చెక్ ఆన్లైన్లో ఇంట్లో కూర్చొని కూడా చెక్ చేసుకోవచ్చు. ముందుగా మీ బ్యాంక్ అకౌంట్ అదే వెబ్సైట్ సంబంధించి ఓపెన్ చేసి వివరాలతో లాగిన్ అవ్వాలి. ఇప్పుడు వ్యక్తిగత సెట్టింగ్లో ఆప్షన్లో ఎంచుకొని స్టేటస్ చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అప్డేట్ పెండింగ్లో ఉంటే స్క్రీన్ పైన మెసేజ్ కనిపిస్తుంది. ఇక కేవైసీ కావాల్సినటువంటి కాగితాలు సమర్పిస్తే సరిపోతుందన్నమాట.